ఈరోజు ఈ షార్ట్ వీడియోలో టాప్ అంతా స్టిచ్ చేసాక స్కూల్ యూనిఫామ్ది దీనికి కాలర్ పెడతాం కదా, ఇది ఏ విధంగా పెట్టుకోవాలనేది చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇలా ఆఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్ అంతటిని ఆఫ్గా ఫోల్డ్ చేసుకొని ఇలా చూడండి, ఇదంతా కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గా ఇక్కడ 8.8 ఇంచెస్ అయితే వచ్చింది. సో ఇప్పుడు బక్రం పీస్ని అయితే తీసుకుంటాము. ఈ బక్రంని హాఫ్గా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ అయితే ఇక్కడ ఇలా స్ట్రైట్గా పెట్టేస్తున్నాను. ఇలాగ హాఫ్గా పెట్టిన తర్వాత సో చూడండి, ఇప్పుడు కింద వైపున స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత మనకి నెక్ ఆల్రెడీ 8.8 ఇంచెస్ కదా వచ్చింది. ఇది కరెక్ట్గా ఒక పాయింట్ కూడా అటు ఇటు కాకుండా 8.8 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేశాను. అలాగే ఈ నెక్ యొక్క హైట్ వచ్చేసి నేను 1.25 ఇంచీలు ఉండాలనుకుంటున్నాను. సో 1.25 ఇంచీలకి అయితే మార్కింగ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా తగ్గించుకోవచ్చు, ఇంకొంచెం బాగుంటుంది కదా, స్టిఫ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనేసి ఇలా పెడుతున్నాను. సో పై వైపుని కూడా ఒక లైన్ అన్నది డ్రా చేస్తాను. ఇలా డ్రా చేస్తాం కదా, ఇప్పుడు చూడండి ఈ కార్నర్లో కొంచెం కరువు తీసుకోవాలన్నమాట. ఇది మనకి పై వైపుకి వస్తుంది. సో ఇలా కొంచెం కరువు తీసుకున్నామంటే షేప్ చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. సో చూడండి, ఇలా నీట్గా మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా ఇలా కట్ చేసుకోవాలి. నేను ఇది కటింగ్ వీడియోలో చెప్పలేదు అనమాట, అందుకోసమని మీ అందరికీ కూడా ఇలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మొత్తం అంతా ఒక షార్ట్లో చెప్పలేను కాబట్టి దీని యొక్క స్టిచ్చింగ్ అయితే నెక్స్ట్ షార్ట్లో క్లియర్గా వివరిస్తాను. సో ఇది మనకి నెక్కి వేయవలసిన బక్రం పీసు. సో చూడండి, ఇక్కడ నేను డబల్ లేయర్ అనమాట ఇది. సో ఇటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ ఉన్నట్టుగా చూసుకొని ఇలా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడాను ఇలా అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కరెక్ట్ గా నాకు ఎంత ఉందో అంతే వచ్చిందనమాట. సో సైడ్ లో అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి, చిన్న ముక్క అయితే నేను జాయిన్ చేసుకుంటాను. సో నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది చూపిస్తాను, ఎందుకంటే చిన్న షార్ట్ వీడియోలో మొత్తం అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.